తెలంగాణ రైతన్నలందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. So ఈరోజు ఆదివారం నాడు సంబంధించిన అప్డేట్ అనేది రావడం అయితే జరిగిందండి. మనకి ఏదైతే రైతు భరోసా డబ్బులు అనేది ఈరోజు ఆదివారం నాడు మనకి ఈరోజు పదమూడు జిల్లాలలో రైతన్నల ఖాతాల్లో మనకి రైతు భరోసా డబ్బులు అనేది అమల్లోకి తేవడం అయితే జరిగిందండి. మనకి మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఏ ఏ జిల్లాలలో ఏ ఏ టైంకి మనకి రైతు భరోసా డబ్బులు అనేది విడుదల చేస్తున్నారు, అలాగే ఈరోజు విడుదల చేసే లిస్ట్ అనేది రావడం అయితే జరిగింది. సో ఏ ఏ జిల్లాలలో మనకి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు, అలాగే మనకి ఏదైతే రైతు భరోసా ఇచ్చిన హామీ మేరకు rythu bandhu పథకాన్ని రైతు భరోసా కిందిగా మార్చి మనకి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అయినప్పటి నుంచి మనకి ఇప్పటి వరకు రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయని ప్రభుత్వం మనకి ఈ రోజు నుంచి ఈ రైతు భరోసా డబ్బులు అనేది వేగంగా రైతన్నుల ఖాతాలో జమ చేయాలని, అలాగే ముఖ్యంగా ఈ జిల్లాలలోనైతే ఖచ్చితంగా రైతు భరోసా డబ్బులు అలాగే వరి పంట నష్టం సంబంధించిన మనకైతే వారి డబ్బులు కూడా జమ చేయాలని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. మనకి ముఖ్యంగా చూసుకున్నట్టయితే చాలామందికి పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు కూడా చాలామంది అకౌంట్లలోనంట పడలేదంట. రెండు వేల రూపాయలు పద్దెనిమిదో విడత కింద సంబంధించిన ఇది మనకి పద్దెనిమిదో విడత పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు పడని వారు ఏం చేయాలి, అలాగే ఈ అప్డేట్ చేయించుకున్నా కానీ కానీ మనకి సెట్టింగ్స్ అనేది చేసుకున్నా కూడా మనకి పిఎం కిసాన్ డబ్బులు అనేది చాలామంది రైతన్న ఖాతాలలో అనేది పడలేదంట. సో ఇక పిఎం కిసాన్ డబ్బులు కూడా ఎప్ప మనకి ఎటువంటి అప్డేట్ చేసుకుంటే మనకి ప్రభుత్వం నుంచి ఆ డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతాయి. ఈ డబ్బులు అనేది లాస్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలి మనకి. అలాగే రైతు రుణమాఫీకి సంబంధించిన చిన్న అప్డేట్ కూడా రావడం అయితే జరిగింది. మనకి రెండు లక్షల లోపు ఉన్న వారికి ఏదైతే అర్హులై ఉన్నప్పటికీ కూడా మనకి చిన్న చిన్న మిస్టేక్ల ద్వారా, అంటే రేషన్ కార్డుల పైన మనకి ఆధార్ కార్డుల పైన ఉన్న చిన్న చిన్న మిస్టేక్ల ద్వారా మనకైతే ఏదైతే రైతు రుణమాఫీ అనేది జరగలేదో వాళ్ళందరికీ కూడా మళ్ళీ తిరిగి రుణమాఫీ ప్రక్రియ అనేది చేపట్టబోతున్నారండి. సో ప్రతి రైతన్నుల ఖాతాల్లో అంటే రుణమాఫీ కాని ప్రతి రైతన్నుల ఖాతాల్లో రెండు లక్షల లోపున్న రుణాలు తీసుకున్న ప్రతి ఒక్కరికి రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఉన్న రుణాలు తీసుకున్న ప్రతి ఒక్కరికి రుణమాఫీ డబ్బులు కూడా పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం మేరకు సీఎం రేవంత్ రెడ్డి గారి మేరకు మనకి ప్రభుత్వం నుంచి డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా మనకి అప్డేట్ అనేది జీవో అనేది విడుదల చేస్తున్నారంట. ఇక ఈ రైతు రుణమాఫీ డబ్బులు కూడా మనకి ఏ తేదీ నుంచి జమ చేయబోతున్నారు, అలాగే ముఖ్యంగా చూసుకున్నట్టే పి చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ పద్దెనిమిదో విడత కింద ఇస్తున్న రెండు వేల రూపాయలు, అలాగే రైతు భరోసాకు సంబంధించిన రైతు భరోసా డబ్బులు అనేది మనకి ఏ ఏ జిల్లాలలో ఏ తేదీ వరకు జమ కాబోతున్నాయి అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి స్పష్టత అనేది ఇస్తాను. అలాగే మనకి ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ రైతు భరోసాకు సంబంధించిన చాలామంది రైతన్నుల ఖాతాల్లో డబ్బులు అనేది పడలేదని అయితే కామెంట్ చేస్తున్నారు. సో మనకి ముఖ్యంగా ఏదైతే ఏ జిల్లాలలో ఈరోజు ఈ డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు, పంపిణీ చేయడమే కాకుండా మనకి ఇంకా వేరే ఏ ఏ జిల్లాలలో ఎప్పటి వరకు జమ అవుతాయో ప్రతి అప్డేట్ అనేది మీకు ఈ వీడియోలో క్లియర్ కట్గా చెప్తానండి. సో ఇక రైతు భరోసా డబ్బులు అనేది పడుతున్నాయా, జమ అవుతున్నాయా లేదా అన్న దానిపై మీకు పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. కాబట్టి సో ఖచ్చితంగా ఈ వీడియోని చివరిదాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే చివరిదాకా చూడడమే కాకుండా మన ఛానల్ని ఏమైనా మొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అట్లయితే మీకు రావాల్సిన ప్రతి అప్డేట్స్ అనేది నేరుగా మీకైతే రావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే మీకు నేను పెడుతున్న వీడియో నేరుగా మీకేనైతే ముందుగా రావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా ఈ అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి మొదటిగా మనం పిఎం కిసాన్ సంబంధించిన ఈ పద్దెనిమిదో విడత కింద డబ్బులు జమ కాని వారు ఏం చేయాలో ఈ వీడియోలో అయితే చర్చించడం అయితే జరుగుతుంది. దీని తర్వాత మనకి రైతు భరోసా డబ్బులు అనేది, దీని తర్వాత రైతు రుణమాఫీ డబ్బులు అనేది ఏ తేదీ నుంచి జమ చేస్తారో చెప్తాను. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి వంద శాతంలో మనకి డెబ్బై ఏడు శాతం మంది రైతన్నుల ఖాతాల్లో పిఎం కిసాన్ నిధికి సంబంధించిన పద్దెనిమిదో విడత నిధులు అనేది క్రెడిట్ అయినట్టుగా మనకి నిన్న అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. మనకి ఈరోజు వచ్చిన న్యూస్ ప్రకారం ఎవరికైతే పిఎం కిసాన్ డబ్బులు అనేది జమ కాలేదో ఇంకా మనకి ముప్పై మూడు శాతం రైతన్నలు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళందరూ అనేది వారి ఖాతాలకు అనేది ఈకేవైసీ అప్డేట్ అనేది అలాగే మనకి ఏదైతే ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోలేరంట. సో ఇటువంటి రైతన్నల ఖాతాలలో మాత్రమే పిఎం కిసాన్ నిధికి సంబంధించిన పద్దెనిమిదో విడత డబ్బులు అనేది జమ కాలేదంట. సో ఎవరికైతే ఈ పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు అనేది మీకు పడకపోతే మీ అకౌంట్కి మీ ఖాతాకి ఈకేవైసీ అనేది ఉందా లేదా అని ఎలా చెక్ చేసుకోవాలంటే మీరు మీ మొబైల్లో అయినా లేదంటే మీ దగ్గరున్న పోర్టల్లో అంటే సిఎస్సి సర్వీస్ సెంటర్కి వెళ్ళి అక్కడ పిఎం కిసాన్ పోర్టల్లోనైతే లాగిన్ కావాలి. మీ నంబర్ ఇచ్చేసి అక్కడ మీరు లాగిన్ అయ్యి చూసుకున్నట్టయితే ఓటీపీ అడుగుతుంది. ఓటీపీ ఇచ్చిన తర్వాత మీరు క్లిక్ చేసినట్టయితే అక్కడ మీకు అకౌంట్ మొత్తం చూపిస్తుంది. మీ అకౌంట్ అనేది అక్కడ మొత్తం డీటెయిల్స్ అనేది ఉంటుంది. కేవైసీ ఉందా లేదా, అప్డేట్ ఉందా లేదా అన్న దానిపై. సో అక్కడ మీరు చూసుకొని కేవైసీ లేకపోతే మీరు అక్కడనే ఉండి కేవైసీ అనేది చేయించుకోండి. అది ఎలా చేసుకోవాలంటే మనకి ఫేస్ చూపించుకుంటా చేసుకోవచ్చు, లేదంటే తంబు అంటే తంబు పెట్టుకుంటా కూడా మనకి కేవైసీ అనేది చేయించుకోవచ్చు. ఇవి ఏమి కాకుండా మనకి ఓన్లీ ఫోన్ నెంబర్ అండ్ మనకి ఏదైతే వేలిముద్రతోనైతే మనకి ముఖ్యంగా వీటితో అయితే తొందరగానైతే కేవైసీ అనేది అప్డేట్ చేయించుకోవచ్చు. సో ఈ పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు అనేది మీకు జమ కాకపోతే ఖచ్చితంగా నేను చెప్తున్న ఈ ఈకేవైసీ అనేది చేయించుకొని అయితే ఉండండి. సో అప్పుడే మీ ఖాతాలోనైతే ఈ డబ్బులు అనేది జమ కావడానికి అవకాశాలు ఉంటాయని ప్రభుత్వం అయితే హెచ్చరించడం అయితే జరిగింది. అలాగే రైతు రుణమాఫీ కొద్ది ఎదురు ఎదురు చూస్తున్న ప్రతి రైతన్నల ఖాతాల్లో కూడా మన రైతు రుణమాఫీ డబ్బులు అనేది విడుదల చేయాలనేది, నిధులను అనేది విడుదల చేయాలనేది ప్రతిపక్ష నేతలు అలాగే ఇతర అధికారులు అనేది ప్రభుత్వాన్ని అయితే ప్రశ్నిస్తున్నారు, అలాగే అడుగుతున్నారు. సో దీనిపైన ప్రభుత్వం మనకి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ మనకి ఒకేసారి రెండు లక్షలకు పైగా ఉన్నవారికి, రెండు లక్షల లోపు ఉన్న రుణాలు తీసుకున్న వారికి మేమైతే ఈ రుణమాఫీ ప్రక్రియ అనేది మళ్ళీ మొదలు మొదలు పెడుతున్నాము. మనకి రైతు రుణమాఫీ డబ్బులు అనేది మనకి నవంబర్ ఐదో తారీఖు నుంచి అయితే ఈ ప్రక్రియ అనేది చేపడతాము. అలాగే ప్రతి రైతన్నల ఖాతాల్లో అర్హులై ఉన్నప్పటికీ కూడా ఈ రెండు లక్షల లోపు మొదట మనకి ఆగస్టు నెలలో చేసిన రుణమాఫీ కాని వారికి కూడా ఈ రుణమాఫీ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగిందండి. అలాగే ముఖ్యంగా మనకి రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతన్నల ఖాతాల్లో కూడా ఈ డబ్బులు అనేది జమ చేయాలని అయితే చూస్తుందంట. సో మనకైతే క్యాబినెట్ మీటింగ్లోనైతే ఈ రుణమా రైతు భరోసా కోసం మనకి అప్డేట్ అనేది రిలీజ్ రిలీజ్ కావడం అయితే జరిగింది. అలాగే ఈ రైతు భరోసాకు సంబంధించిన పూర్తి మీటింగ్స్ అనేది కూడా అయిపోయాయి. మనకి డబ్బులు కూడా సిద్ధంగానే ఉన్నాయంట. అంటే మొత్తం నిధులు కూడా దీనికోసం సిద్ధంగానే ఉన్నాయంట. మనకి ఏదైతే ప్రభుత్వం అనేది గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే, సీఎం రేవంత్ రెడ్డి గారు సంతకం అనేది పెట్టగానే మనకి ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతన్నల ఖాతాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి జిల్లాలలో రైతన్నల ఖాతాల్లో రైతు భరోసా డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయని అయితే మనకి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగింది. సో ప్రభుత్వం దగ్గర అన్ని సిద్ధం ఉన్నప్పటికీ కూడా ఈ రైతు భరోసా డబ్బులు అనేది ఇంకా ఎందుకు విడుదల చేస్తున్నారు అన్నదానిపై మనకి పూర్తి స్పష్టత అనేది రావడానికి ఇంకానైతే ఛాన్స్ ఉంది. కాబట్టి మనకి ఏదైతే ముఖ్యంగా చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతన్నుల ఖాతాల్లో పదిహేను వేల రూపాయలు ఎకరానికి పెట్టుబడుల సాయం కింద డబ్బులు అనేది జమ కావాలంటే మనకి ఖచ్చితంగా ఈ నవంబర్ నెలలోనైతే ఈ నిధులను అనేది క్రెడిట్ చేస్తామని మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా ఈ నవంబర్ నెలలో ఈ ఈ డబ్బులు అనేది జమ చేసే విధంగానైతే చూస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. Thank you guys.